ఇక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ మేడం ఇది
సెకండ్ ఫ్లోర్‌లో ఏమేమి డిజైన్ చేశారు?
చూపిస్తాను. ఇదేంటంటే సింపుల్ వాల్పేపర్తో కంటిన్యూ చేస్తాం ఈ వాల్స్ అంతా.
యాహ్! యాహ్! మనకి ఇక్కడ మళ్ళీ ఈ పాట్ లాగా పెట్టారు.
ఒక చిన్న పాట్, ఇవన్నీ ఆర్టిఫిషియల్ అండి. As of now we have given. So తర్వాత న్యాచురల్తో రీప్లేస్ చేయాలంటే చేస్తారు. ఇది మళ్ళీ కస్టమైజ్డ్ బ్లైండ్, పైన మాత్రం షాండియర్ ఇచ్చి క్లోజ్ చేసామండి ఇక్కడ.
హుహు. ఓహ్! నైస్.
సో ఎందుకంటే ఇది కూడా డబుల్ హైట్ ఉంది కాబట్టి ఒక ఎలాబరేట్ షాండియర్కి వెళ్ళాం.
హ్మ్.
సో ఇది ఒక బెడ్రూమ్ అండి.
హుహుహు.
సో ఇక్కడ ఏంటంటే హోమ్ థియేటర్ బెడ్రూమ్, ఇదేంటంటే గెస్ట్ బెడ్రూమే అనుకోండి.
హ్మ్.
సో ఈ బెడ్రూమ్ ఏంటంటే we went like a multipurpose kind of room. Multipurpose అంటే మీకు బెడ్, వర్క్ స్టేషన్, వార్డ్రోబ్. కొంచెం కింద స్టోరేజ్ తక్కువ ఉంది అనుకున్నారు కాబట్టి ఇక్కడ మొత్తం ఫుల్ వార్డ్రోబ్స్ చేసాం.
హ్మ్.
ఈ వాల్ అంతా ఇదంతా వార్డ్రోబ్స్ అండి.
వార్డ్‌రోబ్స్.
టోటల్ చాలా స్టోరేజ్ వచ్చింది, దీని అంతా టోటల్ స్టోరేజ్ ఇచ్చాం అనమాట.
హ్మ్.
సో ఇది మీకు బెడ్ మేడం, యాక్చువల్గా ఇది మర్ఫీ బెడ్ అనమాట.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఆయన వర్క్ చేసుకుంటాను, లేదు ఎవరైనా వచ్చినప్పుడు పడుకోవడానికి డ్యూయల్ పర్పస్కి అడిగారు అనమాట.
Okay. Okay.
Okay, so dual purpose అడిగారు కాబట్టి దీంట్లోనే ఒక టేబుల్ చేసాము, అలాగే బెడ్ కూడా చేసాం.
హ్మ్. ఓహ్!
దాంతోపాటు టోటల్ ఫుల్ స్టోరేజ్ కూడా చేసాం పక్కనంతా.
ఓకే. సో, ఇక్కడ వాల్‌పేపర్ మళ్ళీ డిఫరెంట్‌గా ఇచ్చారు ఇక్కడ.
ఎస్, సో ఈ రూమ్ చూడండి చాలా సోబర్గా నీట్గా ఉంటుంది.
నైస్. హ్మ్.
White and blue combination.
blue Combination తీసుకున్నారు.
ఎస్, సో ఇది మళ్ళీ ఒక చిన్న వర్క్ స్టేషన్ అండి, చాలా ఉంది. ఓకేనా? ఇది మళ్ళీ వర్క్ టేబుల్ అండి, ఫోల్డింగ్ టేబుల్ అనమాట.
హుహు.
ఇలా పెట్టుకొని దీంట్లో మీద వర్క్ చేసుకోవచ్చు, ఆఫీస్ వర్క్ ఏమైనా ఉంటే. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లోజ్ చేసుకుంటే ఇది మనకి బెడ్ వస్తుంది మళ్ళీ. ఇది టోటల్ ఫోల్డింగ్ బెడ్ అండి, 5x6 queen size bed.
ఓహ్! Nice. హుహు.
ఎవరైనా వచ్చినప్పుడు దీన్ని బెడ్రూమ్ కింద కన్వర్ట్ చేయొచ్చు.
సో, ఈ రూమ్‌ని మల్టీపర్పస్ లాగా యూజ్ చేసుకునేలాగా రెడీ చేశారు.
రెడీ చేసాం.
హ్మ్.
ఓకే, సో ఇటు వార్డ్రోబ్ కింద యూస్ చేయొచ్చు దీన్ని, వర్క్ స్టేషన్ వర్క్ రూమ్ కింద స్పేస్ కింద క్రియేట్ చేసాము. ప్లస్ బెడ్ టోటల్ అన్నీ యాడ్ చేసాం దీంట్లో. అందుకే అన్ని వాల్స్కి స్టోరేజ్ చేసాం. కానీ I was very particular, ఎక్కువ కలర్ యాడ్ చేయకుండా I went with very light colour థీమ్కి వెళ్ళాను అనమాట.
హ్మ్. ఓకే. అండ్ ఇక్కడ డ్రెస్సింగ్.
సో ఇది డ్రెస్సింగ్ అండి, ఈ రూమ్కి సరిపడా డ్రెస్సింగ్ ఏరియా.
హ్మ్.
సో దీంట్లో కూడా ఫుల్గా స్టోరేజ్ చేసాం మేడం, మళ్ళీ టోటల్ స్టోరేజ్ ఉంది
ఓకే. సో, ఇక్కడ వైట్ కర్టెన్స్ ఇచ్చేసినట్టున్నారు. మొత్తం బాల్కనీ వచ్చింది.
మొత్తం ఇల్లంతా.
చిన్న బాల్కనీ ఇక్కడ.
ఈ చిన్న balcony madam, just stand alone balcony అంతే.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఒకసారి ఒక మనిషి నుంచునేంత బాల్కనీ ఉంది. అయితే ఇల్లంతా కూడా మంచి వెంటిలేషన్ ఉందండి టోటల్.
యాహ్! యాహ్! అవునవును.
సో ఇక్కడ నుంచి
సో the customer మీ దగ్గరకు వచ్చిన అంటే ఏ ఇల్లు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు కన్స్ట్రక్షన్ అనేది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు రావాలండి కస్టమర్ అసలు?
మ్యాక్సిమం కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవుతుంది అన్నప్పుడు వస్తే బెటర్ మేడం. అంటే మనకి ప్లాస్టింగ్స్ కానీ బ్రిక్ వాల్స్ అయిపోగానే మమ్మల్ని కాంటాక్ట్ చేయగలిగితే ఇంకా బాగా మేము కస్టమైజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే ఇటు మనకి స్విచ్ బోర్డ్స్ కానీ లేకపోతే ఏదన్నా చిన్న చిన్న సివిల్ చేంజెస్ ఉన్నా కూడా we can go for it అనమాట.
ఓకే, సో ఇక్కడికి వచ్చేసరికి వాల్పేపర్ మళ్ళీ మొఘల్ థీమ్ వచ్చేసింది.
థీమ్ వచ్చింది. యా, సో ఇదేంటంటే ఒక చిన్న స్టోరీ టెలింగ్ వాల్ లాగా అనమాట. 3 పార్ట్స్ చేసాం దీన్ని. ఒకటే వాల్ పేపర్ని వెయిన్స్ కోటింగ్ వేసేసి దాని లోపల ఈ డిజైన్.